ఈ కలెక్టర్ ఏంట్రా ఫోన్ ఎత్తాడు డబ్బులు తాడు అనవసరం ఇరుకుపోయాం టెన్షన్ వచ్చేస్తున్నా టెన్షన్ మంగళవారం నేను ఓహో ఎవరైనా పట్టిస్తే తాగుతా రే దొరికారా

పంచారిష్ట తగ్గితే తప్పే ఉందండి పంచారిష్ట నా మీద టెస్ట్ ఇంకో మీద ట్రై చేసుకో తీసుకో పాప అవును ఇది పంచారిస్టే పంచారిష్టే పంచారిస్టుకి పీటర్స్ కచ్కి తేడా మీ నాలుగు అయితే నేను టెస్ట్ చెప్తాను ఇదేంటి పంచారిస్టు లాగా తీటీగా ఫుల్ ఫుల్ ఉంది ముందుగా కొత్త బ్రాండ్ వచ్చిందా పాత బ్రాండ్ పంచారిష్ట కడుపు కొంచెం మందంగా ఉండి తాగుతున్నాం నేను తప్ప ఎవడైతే తాకూడదా ఎక్కడ దొరికాయి నువ్వు నన్నె అనుమానిస్తావా అనవసరంగా శంకర్ న అనుమానించావు కదరా దరిద్రుడు అసలు నిన్ను చెప్పుతా పట్టాలి నిద్ర అంతా పాడు చేశాడు బేస్ట్ ఫెలా అన్న పడుకున్న ముసలి సింహాలని నిద్ర లేపావు ఇంకా అళ్ళ పడుకొరు నేను పడుకోనే వాల వాళ్ళ సేక్రి నేను కావాలి అసలు నువ్వు ఫిస్తానన సింజేనా రీల్ మారిపోయిందిరా పద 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 కాదు పోదాం ఫు ని ఫోతగలే పద పద మారింది రీల్ కాదు గెలిచిన ఆనందంలో నువ్వున్నావు ఓడిన బాధలో నేను రేపు కలెక్టర్ వస్తాడు కదా డబ్బు సంచలించుకుని అప్పుడేస్తా నీకు శుభం కార్డ్ ఎందుకురా వీడి మీద తీద్దాం ఒక ఆర్ట్ ఫిలిం మరి అలా నేను కాల్ సెంటర్ లో పనిచేస్తానండి కొంతమంది నా వెంట పడితే ఏం చేయాలో తెలియక ఇలా వచ్చేసాను మంచి నీటి తాగుతారా వద్దండి ఇప్పుడే మందేశాను మందా అదే హోమియోపతి మందేశాను ఈ రాత్రికి నాకు నా రక్షణ కల్పించండి ఏం పర్లేదు ఈ రాత్రి నా రూమ్ లో పడుకో పొద్దున్నే తెలిపవచ్చు నోర్మోయ్ అమ్మా ఈ పోటుకు నువ్వు వెళ్ళి ఆ పెద్దవాళ్ళతో పడుకో అమ్మా నీ శీలానికి రక్షణ ఉంటుంది శంకర్ డాబర్ మన వాళ్ళందరికి గుర్క ప్రాబ్లమ్స్ గ్యాస్ ప్రాబ్లమ్స్ ఈ రాత్రికి నా రూమ్ ఉంటుంది కరెక్ట్ నీ రూమ్ సేఫ్ థ్యాంక్ యూ వెళ్ళమ్మా కుక్కలా కాపలా కాస్తాడు అలాగేనండి పాలు చాలా వేడిగా ఉన్నాయి పాలు నేను ఉంటాం వేడిగానే కొంచెం మీరు తాగి నాకు ఇవ్వండి తేడాగా ఉంది పడక పడక పట్టు అయిపోయి ఇక్కడ ఆ అమ్మాయి ఏంటి అక్కడ ఏంటి అది ఏడుతుందా ఏం చేసావా పసి కొన్ని అది పసికోన కాదు కసికోన అయినా నేను ఇంకా ఏం స్టార్ట్ చేసిందా ఎందుకు ఎడుతున్నది ఏం చేయలేదా నాకున్నది ఓకే

అయినా చేస్తే అంత నాకేంటి నేనే పాటు చేశాన అంత ఇంపార్టెన్స్ ఉందా అది లేకే కదా నువ్వు శంకర్రావు కాదని తెలిసినా సరే చేశాను నా దగ్గర సాక్ష్యమే ఉన్నట్టు అయితే ఏనాడు నిన్ను పోలీసులకు అప్పచెప్పుడు అందుకు నేనా ఇది నాకు నాకిచ్చింది ఏంటి సాక్ష్యం చూడు ఇదంతా నేనే చేశానా లేకపోతే ఇందులో ఎందుకు వస్తాయి చూస్తుంటే ఇది కొంచెం ఉంది కానీ కానీ బాడీకి ఏమాత్రం ఇది పోలీసులు కప్ చెప్తాను వాళ్ళు శంకర్ డాబర్ యెడియుడు హై డాబర్ శంకర్ వాట్ ఈస్ దిస్ నాకు పోలీసులన్నా పెళ్ళాలన్నా కలిగేంత భయం నేను ఇచ్చిన నువ్వే శంకర్ నేను ఏం చేయాలి అన్ని మూసు కూర్చోవాలి లేకపోతే ఈ ఆర్ట్ ఫిలిమ్ అవార్డ్స్కి పంపిస్తా ఎప్పటివరకు నాకు ఈ మూత ప్రోగ్రామ్ కలెక్టర్ క్యాష్ ఇచ్చేంత వరకు మలే నీ మళ్ళీ కింద స్కార్పియోలో ఉన్నాడు వాడితో పాటు వెతుక్కుంటూ వస్తావా చేశా ఇంకా నా వల్ల కాదు దిస్ టైం యూ చాయిస్ మనీ నీ ఓల్డేజ్ హోమ్ లో నీ మనుషులకి షేవ్ చేసేది నా వాళ్లే చూసావుగా కత్తులు ఎక్కడున్నాయో నేను చిన్న సిగ్నల్ ఇస్తే చాలు ఒక్క కూడా పిగలడు ఇవనా చెప్పు నీకేం కావాలి ఫస్ట్ టైం శంకర్ నోట్లోంచి నీకేం కావాలని వచ్చింది నీలో చాలా మార్పు వచ్చింది గుడ్ సరే నాకు కావాల్సింది చెప్తా వన్ మీ ఊరి వాళ్ళ పది మంది వేలిబులు టూ లాయర్ దగ్గర కేసు వాపస్ తీసుకోవాలి త్రీ ఇచ్చే ట్వంటీ ఫైవ్ క్రోడ్స్ తీసుకుని ఈ కంట్రీ వదిలేసి వెళ్ళిపోవాలి కోట్ల తీసుకో డబ్బులు తీసుకున్నాడు ఏం చెప్పినా చేస్తాడు ఏం చూపించినా చూస్తాడు అనుకుంటున్నావేమో ఏదైనా నాకు నచ్చితేనే చేస్తా నచ్చితేనే చూస్తా కాదని బలవంతం చేస్తే కోస్తా స్వీట్ వాని బాయ్ ఒక్కడికేనా ఈ పెద్దోళ్ళు కొంత ఇస్తాను కొంత ఉంచుకో మిగతా దాంతో నేను సుబ్బలక్ష్మి ఏంటి శంకర్ గారు సూట్ కేసు ఫిఫ్టీన్ లక్షలా కోట్లు సార్ ఎవరైనా ఊరు ఇస్తారేంటి ఇప్పుడు పది మందితో పడాలి మేము వెళ్ళి ఆ శంకర్ పిలు శంకర్ అంటే మీరే కదా సార్ అంత బోర్ యాక్సిడెంట్ ఎందుకు సార్ ఇక్కడ ఎవరు లేరు నిజాలు మాట్లాడుకోవచ్చు ఎందుకు లేండి సార్ చాట్ నుంచి నాలాంటి అదే ఎవడన్నా విన్నాడంటే ఆడి జీవితం కూడా శంకనాగిపోద్ది నా అలాగా ఏం పర్లా వీళ్ళ పది మందిని పిలు వీళ్ళంటే ఇలా ముస్తాబే వస్తున్నారు ఏం శంకర్ బాబు నువ్వు ఇంకా రెడీ కాలేదా టైం అవుతుంది మనమంతా అంతా క్లబ్ కెళ్ళాలి కదా ఈ వయసులో మీకు క్లబ్ ఏంటి అయ్యో క్లబ్ అంటే లైన్స్ క్లబ్ ఈ రోజు నీకు సన్మానం కదా సన్మానాలు అవి నేను చేయించుకోను నాకు ఇష్టం లేదు అలా అనక శంకరబాబు సన్మానం కోసం కాకపోయినా వాళ్ళు ఇచ్చే నాలుగు లక్షల కోసమైనా నువ్వు రావాలి నాలుగు లక్షల కోట్లు కొట్టేసే లక్షల కోసం ఎందుకు కోట్లు ఉన్నాయి కదా అని లక్షల్ని నెగ్లెక్ట్ చేయకూడదరా ఏం మనసులో కూడా అనుకోకూడదా సార్ కూడదు అలా టైం అవుతుంది సార్ రెడీ చేసుకో